ఆదరణకర్త ఆశ్రయదుర్గము నమ్మదగిన దేవుడు నా యేసుడే. ఆదరణకర్త ఆశ్రయదుర్గము నమ్మదగిన దేవుడు నా యేసుడే.
దేవుని యొక్క పరిశుద్ధాత్మ అభిషేకం కొరకు సంఘము కనిపెట్టవలసిన రోజులు. నేను మంచిగా నా ప్రవర్తన అంటే ఉద్యోగము చేస్తున్నప్పుడు కానీ ఏ ఒక్క పొరపాటు నాకు చేసి నేను ఎరగను, నాకు తెలియదు నేను ఏ పొరపాటు చేసినట్లు. నా మటుకు నేను చాలా భక్తి పరురాలిని. ఎందుకంటే ఒక సినిమా నేను చూసి ఎరగను. నేను హాస్పిటల్ ఫీల్డ్ లో ఉన్నా కూడా సరదాగా చెప్పుకోవడానికి కూడా ఏదో ప్రేమ వ్యవహారాలు నడిపిన పాపానికి పోలేదు. ఏ కార్యక్రమాలకి, ఏ విందులకి, ఏ వినోదాలకి నేను వెళ్ళింది లేదు. వచ్చి రావడము, దేవుని సన్నిధిలో ఉండడం, దేవుని ప్రార్థన చేసుకోవడం, మరలా ఉద్యోగానికి వెళ్ళడం, మరలా ప్రార్థనలు ఏమైనా ఉంటే చూసుకోవడం, ఇదే దినచర్యగా ఉండేది. ఎవరన్నా ఏదన్నా నీ పాపాలు ఒప్పుకో అంటే నాలో తెలియని రోషం, తెలియని కోపం. నేనెంత రోషంగా బ్రతుకుతున్నాను, నేనెంత నీతి మంత్రాలను, నేను పొరపాటును కూడా ఇంత తప్పు చేయలే. మరలా ఏమని ఛాలెంజ్ చేస్తలేదని అంటే, నాలో ఎవరైనా సరే ఎంత తప్పు ఎంచగలిగితే కనుక మీరేం చెప్తే అది చేస్తాననేది. అంత రోషంగా బ్రతుకుతా ఉంటే దేవుడు ఒకానొక రోజు నన్ను దర్శించి సేవకు పిలిస్తే నా ఉద్యోగాన్ని విడిచిపెట్టి దేవుని సేవకు వచ్చేసాను. సేవకు వచ్చేసిన తర్వాత ఏం చేయాలో తెలియదు, వాక్యం అంటే ఏంటో తెలియదు. ఒక హిందువుల కుటుంబంలో నుంచి ప్రభువుని నమ్ముకున్నాము, ఒక వాక్యము జ్ఞానము లేదు, స్త్రీ బోధించాలో బోధించకూడదో తెలియదు, ఏం చేయాలి దేవుని పరిచర్య అంటే. దేవుడు రమ్మన్నాడు, వచ్చేసాను. మరి ఇప్పుడు నేను ఏం చేయాలి? దేవుడు వాక్యాన్ని ప్రకటించాలా? అది నాకు రాదు. స్త్రీ ఒకవేళ ప్రసంగించకూడదేమో కదా, నేనేం చేయాలి అసలు? దేవుడు పనన్నాడు, వచ్చేసాను, ఏం చేయాలి అంటే మా అమ్మగారు నాతో చెప్పారు. ఏమనంటే, దేవుడు పిలిచాడు, నువ్వు వచ్చావు, మంచిదే, కానీ నువ్వు 7 రోజులు ఉపవాసం ఉండి పరిశుద్ధాత్మ కొరకు కనిపెట్టి ప్రార్థన చెయ్యి. పరిశుద్ధాత్మ నీ మీదకు వస్తే నువ్వేం చెయ్యాలో, ఎటు వెళ్ళాలో, ఏమి బోధించాలో దేవుడే నీతో మాట్లాడతాడని చెప్పింది. చెప్తే నేను అప్పుడు 7 రోజులు ఉపవాసము ప్రతిష్ఠించుకొని దేవుని సన్నిధిలో ఉండి ప్రార్థన చేస్తా ఉన్నాను. అమ్మని అడిగాను, అమ్మా ఏమని ప్రార్థన చేయాలి? పరిశుద్ధాత్మతో నేను నింపబడాలంటే ఏంటి, నేను ఎలా ప్రార్థన చేయాలంటే, నాతో మా అమ్మ చెప్పిన మొట్టమొదటి మాట ఏమనంటే, నీ పాపాలను నువ్వు ఒప్పుకొని దేవుడు నిన్ను కడిగినట్లు చూపిస్తేనే గాని నువ్వు పరిశుద్ధాత్మతో నింపబడవని. చూడండి, ఇప్పటిదాకా ఒక దైవజనురాలి కుమార్తెని నేను పుట్టిన మొదలుకొని కూడా ఒక దేవుని సన్నిధిలో పెరుగుతూ వచ్చాను, దేవుని సేవలో పెరుగుతూ వచ్చాను. నన్ను అంటుంది మా అమ్మ, నీ పాపాలను ఒప్పుకోవాలి, దేవుడు నిన్ను కడిగినట్లు చూపించాలి. చూడండి, దేవుడు నన్ను సమర్పణలోనికి తీసుకొచ్చాడు, సేవలోనికి తీసుకొచ్చాడు. ఒక మరి విశ్వాసిగా కొనసాగడమే ఒక గొప్ప విషయం అయితే, రక్షణ పొందుకోవడమే గొప్ప విషయం అయితే, ఒక దైవ జనురాలి కుమార్తెగా నేను ఆరాధన చేస్తూ దేవుని సన్నిధిలో పెరిగిన వ్యక్తిని. దైవ జనురాలి కుమార్తెగా పెరగడమే గొప్ప విషయం అంటే, దేవుడు పరిపూర్ణంగా పరిచర్యకు పిలిస్తే లోబడి ఉద్యోగాన్ని విడిచిపెట్టి వచ్చేసిన స్థాయికి వచ్చాను. ఆ ఒక్క దేవుని పరిచర్యకు వచ్చే, దేవుని సేవకురాలుగా వచ్చేయడం అంటేనే ఆత్మీయతలో ఉన్నత మెట్టెక్కినట్లే కదా.
దేవుని పరిచర్య రావడమే కాదు, వివాహము చేసుకోకుండా సమర్పించుకొని పరిపూర్ణంగా దేవుని సేవ చేసే యొక్క పిలుపును దేవుడు నాకు ఇస్తే ఆ పిలుపుకు లోబడి నేను దేవుని పరిచర్యకు వచ్చేసాను. చూడండి, నా యొక్క కుటుంబము పుట్టిన మొదలుకొని క్రైస్తవురాలుగా పెరిగిన దాన్ని, దేవుని సేవలో దేవుని పరిచర్యలో పెరిగిన దాన్ని, దైవజనుల చేతి కింద పెరిగిన దాన్ని, అంత మాత్రమే కాదు దేవుని సేవకు లోబడి వచ్చిన వ్యక్తిని, అంత మాత్రమే కాదు ఒక శ్రేష్టమైన తలంపు, ఒక భాగ్యం ఏంటంటే సమర్పించుకొని ప్రభు చేసే భాగ్య, సేవ చేసే భాగ్యాన్ని దేవుడు ఇచ్చాడు. ఇప్పుడు సమర్పణలోకి వచ్చేసాక, సేవలోకి వచ్చేసాక, రక్షించబడి ఎన్నో సంవత్సరాలు అయ్యాక నా తల్లి నాతో చెప్తున్న మాట ఏంటంటే, దేవుడు నిన్ను క్షమించానని చెప్పాలి, నువ్వు పాపాలు నువ్వు ఒప్పుకోవాలి, దేవుడు నిన్ను కడిగినట్లు చూపించాలి. అంటే నేనేం పాపాలు చేశానమ్మా అని అడిగాను. అడిగితే పుట్టుకతోనే ప్రతి ఒక్కరు కూడా పాపే అయి ఉన్నారు. అందుకే దావీదు భక్తుడు అంటాడు, నా తల్లి నన్ను ఎక్కడ కనింది? పాపములోనే కని ఉన్నదని దావీదు భక్తుడు అంటున్నాడు. ఆయన పుట్టినది మొదలు నేను పాపినని ఒప్పుకుంటున్నాడు. కాబట్టి నీవు కూడా నువ్వు ఒప్పుకొని నీ అంతరంగాన్ని దేవుడు చూపిస్తేనే నువ్వు దేవుని అభిషేకంతో నింపబడతావమ్మా అంటే, ఆ రోజు 7 రోజులు ఉపవాస ప్రార్థనలో ఉండి ప్రార్థన చేస్తున్నాను. దేవుడు నాలో పశ్చాత్తాపము కలిగించిన కొలది దేవుని సన్నిధిలో మోకరించి ఏడుస్తూ కన్నీరు గారుస్తున్నాను. ప్రభువా నన్ను క్షమించు, నా పాపములు కడిగినట్లు మీరు చూపించండి, ఇదిగో నీ సన్నిధిలో నేను ఒప్పుకుంటున్నాను, నన్ను పరిశుద్ధపరచండి, నన్ను స్వీకరించండి అని ఏడుస్తా ఉంటుంటే మోకాళ్ల మీద ఉన్న నాకు ఒక దర్శనం కలగడం ప్రారంభించింది. ఏంటి ఆ దర్శనం అంటే, ఫైర్ ఇంజిన్ అప్పుడు వస్తా ఉండిద్ది కదా, ఒక పెద్ద లారీ లాంటిది వస్తుంది వాటర్ ట్యాంక్ తో. ఆ ఫైర్ ఇంజిన్ లో ఉన్న వాటర్ తో నన్ను దేవుడు ఏం చేస్తున్నాడంటే, ఆ వాటర్ తో నా మీద కొడతా ఉంటుంటే నాలో వెంట్రుకలో ఉన్నది కూడా సమస్తము ఎంతో క్లీన్ గా అయిపోయినట్టుగా, నీట్గా అయిపోయినట్లుగా, ఆ యొక్క నీటితో నన్ను కడిగినట్లుగా దేవుడు చూపించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ యొక్క దేవుడు ఎప్పుడైతే ఆ దర్శనాన్ని నాకు చూపించాడో, మా అమ్మంది దేవుడు నిన్ను పరిశుద్ధపరిచానని, నీ పాపములు కడిగాడని చూపించాడు. కాబట్టి ఇప్పుడు నువ్వు పరిశుద్ధాత్మాభిషేకము కొరకు ప్రార్థన చేయి. ప్రభువా నన్ను నింపు, నీ అగ్నితో నన్ను నింపు, నీ అభిషేకము నాకు కావాలని పరిశుద్ధాత్మ కొరకు కనిపెట్టమని చెప్పినప్పుడు నేను పరిశుద్ధాత్మాభిషేకము కొరకు కనిపెడుతూ ఉన్నాను. చూడండి, కొద్దిగా పరిశుద్ధాత్మతో నింపబడుతున్నాను కానీ దర్శన భాగ్యము, దర్శనాలు చూడగలుగుతున్నాను. కళ్ళు మూసుకుంటే ఎదురుగా ఎవరు వచ్చారో, ఎందుకు వచ్చారో, వారి అంతరంగం ఏంటో, వారు ఏ పరిస్థితిలో ఉన్నారో దేవుడు వివరంగా చూపించడం ప్రారంభించాడు. ఆయన స్వరాన్ని వింటున్నాను, దర్శనాన్ని చూస్తున్నానే గాని పరిశుద్ధాత్మతో నింపబడుతున్నానే గాని పరిపూర్ణంగా నింపబడట్లేదు. అన్య భాషలు మాట్లాడట్లేదు, దేవుని దేవదూతల భాషలు మాట్లాడట్లేదు. అలాగే 7 రోజులు ముగించేశాను. ముగించేసిన తర్వాత కొన్ని సంవత్సరములు, అంటే దాదాపు 3 సంవత్సరాలు దేవుని పరిచర్యలో, దేవుని సేవలో కొనసాగుతూ ఉన్నాను. నా యొక్క కల, నా యొక్క ఆశ, నా యొక్క కోరిక ఏంటంటే నేను అన్య భాషలతో మాట్లాడాలని. ఎవరైనా అన్య భాషలతో మాట్లాడుతూ ఉంటే, ఇదిగో నా అగ్ని నాలుక చేత నింపబడలేదు, ఇంకా నేను పవిత్రపరచబడలేదు, ఎందుకని నేను పరిశుద్ధాత్మతో నింపబడలేకపోతున్నాను, ఎందుకని అన్య భాషలు మాట్లాడలేకపోతున్నానని ఏడుస్తూ కూర్చునేదాన్ని. నా అంతరంగమంతా దేవుని దగ్గర కుమ్మరిస్తూ ఉండేదాన్ని. ఎన్నో రోజులు, ఎన్నో నెలలు పరిశుద్ధాత్మ కొరకు నేను కనిపెడుతున్నాను, కన్నీరు గారుస్తున్నాను. చివరికి ఒకానొక రోజు 40 రోజులు ఉపవాస ప్రార్థన ప్రతిష్ఠించుకొని, ప్రభువా నీ పరిశుద్ధాత్మతో నన్ను నింపు అని ప్రార్థన చేయడం, కేవలం దాని కొరకే ప్రార్థన చేయడం ప్రారంభిస్తే దేవుని అగ్ని నా మీదకి దిగి వచ్చింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అన్య భాషలు మాట్లాడడం ప్రారంభించాను. నేను ఏదేదో మాట్లాడుతున్నాను. మొట్టమొదటిసారి పరిశుద్ధాత్మ అగ్నితో నింపబడి నేను అన్య భాషలు మాట్లాడుతూ నేనేం మాట్లాడుతున్నానో, ఎందుకు మాట్లాడుతున్నానో తెలియకుండా ఉంది. ఏదేదో మాట్లాడుతున్నాను. ఇది పరిశుద్ధాత్మ అభిషేకమేనా లేదంటే భ్రమపరచు ఆత్మ, సోది చెప్పాత్మ, వెలుగు దూతాత్మ ఏమై ఉన్నదో అని అసలు నేనేం మాట్లాడుతున్నాను, నేను ప్రార్థన చేద్దామని కూర్చుంటున్నాను, నేను ఏదేదో మాట్లాడుతున్నాను, అసలు నేనేం మాట్లాడుతున్నాను ప్రభువా, నేనేం మాట్లాడుతున్నాను నాకు తెలియట్లేదే, నేను ఏదో అడగాలని ప్రార్థనలో కూర్చుంటున్నాను, కానీ ఏదేదో మాట్లాడుకుంటా గంటలు గడిపేస్తున్నాను, ఇంతకీ నేనేం ప్రార్థన చేస్తున్నానంటే దేవుడు నన్ను ఒక ప్రత్యేకమైన వరముతో నింపాడు. ఏంటి అదంటే, ఆ క్షణమందు నేను ఒక అన్య భాషల్లో కొద్దిసేపు మాట్లాడి దాన్ని Telugu లో ప్రార్థించడం మొదలు పెట్టాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ భాషలకు అర్థాన్ని దేవుడు నాకు తెలియపరుస్తున్నాడు. ఆ యొక్క ఏమని ప్రార్థిస్తున్నాను దాన్ని నేను వెంటనే Telugu లో చెప్పడం ప్రారంభించాను. అప్పటికి నాలో అనుమానము తీరలేదు. అనుమానము తీరక నేనేం చేశానంటే ఒక సేవకుడికి ఫోన్ చేశాను. సేవకుడికి ఫోన్ చేసి, అయ్యా నేను ఏదో ప్రార్థన చేద్దామని కూర్చుంటున్నాను, నాకు ఎన్నో అవసరాలు ఉన్నాయి, నా మనసులో ఎంతో దుఃఖం ఉంది, దాన్ని ప్రభు దగ్గర అడుగుదామని కూర్చుంటున్నాను, ఏదేదో మాట్లాడుతున్నాను, గంటలు గంటలు మాట్లాడుతున్నాను, నా మనసులో అనుకున్నది నేను చెప్పలేకపోతున్నాను, ఏంటి ఇలా మాట్లాడుతున్నాను అంటే ఆయన అన్నాడు, అమ్మా నాకు భాషలకి అర్థము చెప్పే వరము కలిగి ఉన్నాను నేను, కాబట్టి మనం ఏకీభవించి ప్రార్థన చేద్దాం అన్నప్పుడు ఏకీభవించి మేము ప్రార్థన చేస్తూ నేను అన్య భాషలో మాట్లాడుతుంటే ఆయన ఆ భాషలకు అర్థము చెప్పి, ఇదిగో నిన్ను దేవుడు అభిషేకముతో నింపాడు, ఒక మంచి ఫలించే ద్రాక్షవల్లిగా నువ్వు ఉన్నావని ఆ దైవజనుడు రూఢిపరిచిన తర్వాత ఆ అభిషేకమునందు నేను సంతోషించడము ప్రారంభించాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నా ప్రియ సంఘమా, ఈ అంత్య దినాల్లో ప్రతి ఒక్కరూ ఏ ఆశ కలిగి ఉండాలంట? ఉత్తర దిక్కునకు చూసే అనుభవం కలిగి ఉండాలి. ఏముంది ఉత్తర దిక్కునంటే ఒక తుఫాను గాలి అంట ఉత్తర దిక్కు నుంచి వస్తుంది. ఏంటి ఆ గాలి అంటే? అది బలమైన ఆత్మ గాలి, అది పరిశుద్ధాత్మగ్ని గాలి. ఈరోజు దేవుని సన్నిధిలో ఆయన పాదముల దగ్గర కనిపెడుతున్న మీ అందరికీ కూడా ప్రతి క్రైస్తవుడి యొక్క ప్రారంభ దినము ఎక్కడ నుంచి ప్రారంభించాలి? పరిశుద్ధాత్మతో నింపబడిన దగ్గర నుంచి ప్రారంభించాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వచ్చాము వెళ్ళిపోయాము కాదు, ఏదో 2 నిమిషాలు ప్రార్థన చేశాము కాదు, దేవుని ఆత్మయందు ఆసక్తి కలిగిన వారమై ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏమై ఉండాలంట? దేవుని ఆత్మయందు ఆసక్తి కలిగి ఉండాలి. అప్పుడు మాత్రమే ఈ అంత్య దినాల్లో మన దేహము దేవుడు మనల్ని పిలిచినప్పుడు మన కళ్ళకు కనపడుతుందా?
దేవుడు మధ్యాకాశానికి వచ్చినప్పుడు మన కళ్ళకు కనపడుతుందా? ఏమండి, మన చెవులకు వినపడుతుందా? అందరూ మరి ఏంటి కనపడుతుందని అందరూ గుర్తిస్తారు కదా. ఎవరైతే పరిశుద్ధులు ఉన్నారో వాళ్ళు మాత్రమే ఏం చేస్తారంట? ఆయన మధ్యాకాశమునకు రావడం చూస్తారంట. వాళ్ళు మాత్రమే ఆ బోర శబ్దాన్ని వింటారంట. ఎలాగ కుదిరిద్దండి అదంటే, ఇలా స్తోత్రం స్తోత్రం అనుకొని ఆత్రంగా వెళ్ళిపోయేవాళ్ళకు కుదరదు. పరిశుద్ధాత్మతో నింపబడితే నా ప్రియుడు మధ్యాకాశానికి వస్తున్నాడు, ఆయన పిలుస్తున్నాడని ఆత్మతో నువ్వు గ్రహించగలుగుతావు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రతి క్రైస్తవునికి అబ్రహాము వారసుడుగా, అబ్రహాము వారసురాలుగా ఉండదలచిన వారికి కావలసిన ప్రథమ అనుభవం ఏంటంట, ఉత్తర దిక్కుకు కన్నులెత్తి చూచేవారిగా ఉండాలి. పరిశుద్ధాత్మ అభిషేకముతో నింపబడే వారిగా ఉండాలి. ఇక్కడున్న ప్రతి ఒక్కరిని కూడా దేవుడు తన బలమైన ఆత్మతో నింపునుగాక. బలమైన అభిషేకము మీ మీదకి దిగి వచ్చును గాక. బలమైన గాలి ఈ సన్నిధిలో వీచును గాక. బలమైన గాలి అంట అకస్మాత్తుగా అక్కడ వీచగానే అంట అగ్ని నాలుకల వలె విభాగించబడి ఒక్కొక్కరి మీద వ్రాలినట్లుగా మనం చూస్తున్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.